నల్గొండ, వరంగల్, ఖమ్మం ఎమ్మెల్సీగా గెలుపు ఎవరిది? పట్టాభద్రులలో ప్రభుత్వం మీద వ్యతిరేకత ప్రారంభమైందా? ఎవరికి గెలిచే అవకాశాలున్నాయి? ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతుందా? విజయావకాశాలు ఎవరికి ఉన్నాయి? విశ్లేషణ మీ జనం టీవీ శంకర్.
నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. ఈరోజు విశ్లేషణ Nalgonda, Warangal, Khammam M L C graduates elections వస్తూ ఉన్నాయి. దీని మీద ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి అనేటువంటి జనం టీవీ విశ్లేషణ మీ ముందు తీసుకొస్తున్నాం. ఇక్కడ ప్రధానంగా పార్టీల నుంచి వెళ్ళి టీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి పల్లా రాజేశ్వర్ రెడ్డి అంటే గతంలోనే ఎమ్మెల్సీ గెలిచిండు, మళ్ళీ సిట్టింగ్కే మళ్ళీ టికెట్ కేసీఆర్ ప్రకటించడం మనందరం కూడా మీడియాలో చూసినాం. తర్వాత కాంగ్రెస్ నుంచి వెళ్ళి రాములు నాయక్, తర్వాత బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, తర్వాత వామపక్ష పార్టీలు, తర్వాత ప్రజా సంఘాలు బలపరిచినటువంటి అభ్యర్థిగా విజయసాయి రెడ్డి, తర్వాత జనసమితి పార్టీ నుంచి కోదండరాం, తర్వాత యువ తెలంగాణ పార్టీ నుంచి వెళ్ళి రాణి రుద్రమారెడ్డి, తర్వాత ఇంటి పార్టీ నుంచి డాక్టర్ చెరుకు సుధాకర్, తర్వాత ఇండిపెండెంట్గా తీన్మార్ మల్లన్న, తర్వాత సుధగాని హరిశంకర్ గౌడ్. వీళ్ళు ప్రధానంగా పోటీ ఉన్నమాట మన వాస్తవమే. ఇంకా వీళ్ళు కాకుండా చాలామంది కూడా పోటీలో ఉన్నారు. అది నామినేషన్ వేసిన తర్వాత ఎలా ఉంటాయి పరిస్థితులు దాని మీద చర్చించుకుందాం, అప్పుడు విశ్లేషించుకుందాం. అయితే ఇక్కడ ప్రస్తుత కాలంలో గ్రాడ్యుయేట్లు, పట్టభద్రులు అందరూ కూడా టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నమాట వాస్తవం. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఓట్లన్నీ కూడా చీలిపోయే ప్రమాదం ఉంది. అంటే ఎక్కువ మంది పోటీలో ఉన్నప్పుడు, అంటే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి బరిలో ఉన్నాడు. అయితే టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఓట్ బ్యాంకు తయారైంది, టీఆర్ఎస్ ప్రభుత్వ వ్యతిరేకంగా ఓట్లు కూడా చాలా ఉంది. కానీ ఈ ఓట్ల శాతాన్ని అన్నింటినీ కూడా అన్ని పార్టీల వాళ్ళు కలిసి పంచుకోవాలి. టీఆర్ఎస్ పార్టీకి ఉండేటువంటి ఓట్ బ్యాంకు టీఆర్ఎస్ పార్టీకి ఉంటుంది. అంటే ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లన్నీ కూడా టీఆర్ఎస్ కాకుండా మిగతా వాళ్ళందరూ పంచుకోవడం వల్ల మళ్ళీ ఆటోమేటిక్గా ఇంతకుముందు ఉన్నటువంటి పల్లా రాజేశ్వర్ రెడ్డి మళ్ళీ గెలిచే అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ అదొకటి. రెండవది, అనురాగ్ యూనివర్సిటీ ఉంది పల్లా రాజేశ్వర్ రెడ్డికి. అనురాగ్ యూనివర్సిటీలో ఉండేటువంటి విద్యార్థులు, అక్కడ ఉండేటువంటి లెక్చరర్స్, అక్కడ ఉండేటువంటి స్టాఫ్, వీళ్ళందరూ ఓట్ బ్యాంక్ కూడా ఉంటుంది కొంత, ఎంతో కొంత ప్రభావితం చేసేంత. కాబట్టి ఇది కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డికి ఎంతో కొంత ప్లస్ పాయింట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ చాలామంది కూడా ఎక్కువ పోటీ చేయడం వల్ల అధికార పార్టీ వాళ్ళకే మళ్ళీ అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇక్కడ ఎక్కువ మంది అయినప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎక్కువ చీలిపోతుంది. ఇది పోటీ చేసే అభ్యర్థులు దృష్టిలో పెట్టుకొని అటు ప్రభుత్వాన్ని ఒడగొట్టాలా, ఒడగొట్టడానికి వీళ్ళందరూ కలిసి పోరాడాలా, కలిసి పనిచేయాలా, లేదా వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకొని వీళ్ళందరిలో ఎవరినో ఒకరిని నామినేట్ చేసి మిగతా వాళ్ళందరినీ కూడా ఉపసంహరించుకుంటే ఆటోమేటిక్గా అంటే ఇక్కడ పట్టభద్రులతో ఉన్నటువంటి అసంతృప్తిని ఎవరో ఒకరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలవడం వల్ల గెలిచే అవకాశాలు ఉంటాయి. లేదా వీళ్ళందరూ పంచుకోవడం వల్ల మళ్ళీ టీఆర్ఎస్ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఇలాంటి విశ్లేషణ మనం నామినేషన్ వేసిన తర్వాత ఎంతమంది బరిలో ఉన్నారు, ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరి ఓటు బ్యాంక్ ఎంత అనేటువంటిది మళ్ళీ మనం జనం టీవీలో విశ్లేషణ చేసుకుందాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.